వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
మీ అందరికీ నమస్కారం. శాల వాస్తు, గృహ వాస్తు, ఈరోజు మనం వాటి మధ్యలో తేడాలు తెలుసుకుందాం. దేనికి వాస్తు నియమాలు వస్తాయి, దేనికి వాస్తు నియమాలు రావు, అది కూడా తెలుసుకుందాం. అయితే ఇటీవల కర్ణాటక రాష్ట్రంలో ఒక కుటుంబానికి చాలా తక్కువ కొలత ఉండే, ఆ కొలత శాలా వాస్తు కొలత అండి. మరి ఆ శాలా వాస్తుని గృహ వాస్తుకు మార్చేసి డబ్బులు 36,000 దండుకున్న ఒక ఫ్రాడ్ వాస్తు వ్యక్తి గురించి మనం ఎపిసోడ్ చేయగానే శాలా వాస్తు అంటే ఏందో 10 సంవత్సరాల నుండి ఇప్పటి వరకు తెలియలేదు. ఇక వెంటనే ఆ ఎపిసోడ్ చేసిన తర్వాత వెంటనే శాలా వాస్తులో మీరు ఉంటే అష్టైశ్వర్యాలు సంపాదిస్తారని ఎపిసోడ్ చేసేసి 10 సంవత్సరాల తర్వాత శాలా వాస్తు గురించి మీ అందరికీ చెప్పిండు. సో చూడండి, మరి ప్రజలందరూ గమనిస్తున్నారు, ఈ ఫ్రాడ్ వాస్తు మోసగాడు మిమ్మల్ని అందరినీ మోసం చేస్తున్నాడు. సో ఇదొక దీర్ఘ చతురస్రంలో ఉన్న ఒక స్థలం. సో పూర్వకాలంలో ఈ విధంగా పైకప్పులు ఉండేటివి. సో ఇక్కడ డోర్ ఉండేటిది సాధారణంగా. సో ఇక్కడ చూడండి, శాల అంటే సాధారణంగా దీర్ఘ చతురస్రాకారంలో ఉన్న కొలత లేదా స్థలము. ఆ స్థలంలో ఆ దీర్ఘ చతురస్రాకారంలో 4 గోడలు కట్టుకొని డోర్ పెట్టుకొని నివసించే, ఎవరి కోసం నివసించే, అతి పేదవారు. మధ్యలో ఎలాంటి రూములు కూడా లేకుండా, లోపల ఎలాంటి గదులు ఉండవు. సో ఒక పక్కన ఇట్లా మట్టితో కట్టిన పొయ్యి, ఇక్కడ వంట చేసుకొని ఇక్కడ వస్తువులన్నీ పెట్టుకొని ఇటు సైడ్ పడుకునేవారు పేద ప్రజలు. సో ఇలా 4 గోడలు మాత్రమే ఉండే, దీనిని శాల అంటారు. అయితే ఇక్కడ కొలతలు చూద్దాం రండి. మరి అతి చిన్న కొలతలో దీర్ఘ చతురస్రాకారం గుర్తుపెట్టుకోండి. మరి చతురస్రాకారము మరి వస్తుందా? రాదన్నట్టు. నెక్స్ట్ మరి దీని కొలత ఎట్లుంటుంది? నెక్స్ట్ ఇంకో కొలత తెలుసుకుందాం. 10 బై 15 కొలతల్లో ఇదిగోండి, ఇది ఒక 10 ఫీట్లు ఉంది ఇటువైపు, ఇది ఒక 15 ఫీట్లు ఉంది అనుకోండి. దీనిని ఏమంటారంటే సంకీర్ణశాల అంటారు. అతి చిన్న కొలతల్లో 10 బై 15లో 4 గోడలు కట్టుకొని సింపుల్గా ఇక్కడ డోర్ పెట్టుకొని ఏదో అతి పేదవారు, కడు పేదవారు భిక్షాటన చేసుకొని వచ్చి గుడి దగ్గరనో ఎక్కడనో భిక్షాటన చేసుకొని వచ్చి కడుపు నింపుకొని పడుకోవడానికి, రెస్ట్ తీసుకోవడానికి అతి చిన్న కొలతల్లో కట్టుకునే ఏదైతే 4 గోడలు ఒక డోర్ పెట్టింది ఉంటుందో మరి దాన్ని సంకీర్ణశాల అంటారు. అతి చిన్న కొలతల్లో 10 బై 15, ఇద్దరు పడుకోవచ్చండి, లేదా ఒక్కరు పడుకోవచ్చు, ఇలా పడుకోవచ్చు, ఇలా పడుకోవచ్చు. సో చూడండి, ఇట్లనే పడుకోవచ్చు, ఇట్లనే పడుకోవచ్చు. సో ఈ 10లో కూడా అవకాశం ఉంటే పడుకోవచ్చు. అతి చిన్న కొలతల్లో దీనిని ఏం పేరేమిచ్చారు? సంకీర్ణశాల. మరి దీనికి వాస్తు పద్ధతులు వస్తాయండి? రావు. సో దాన్ని వాస్తు ప్రకారం ఏం చేస్తాము? ఏం చేయలేమని ఎన్నో వేల సంవత్సరాల క్రితం వాస్తు శాస్త్రాలు ఇవ్వడం జరిగింది. అతి చిన్న కొలతల్లో విశ్రాంతి తీసుకోవడానికి కడు పేదవారికి ఉన్న నిర్మాణాన్ని సంకీర్ణశాల అంటారు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడ కొంచెం కొలతలు పెద్దగా ఉన్నాయి అనుకుందాం. ఇటువైపు ఒక 15 వచ్చింది, ఇటువైపు ఒక 20 వచ్చింది. మరి దీనికి ఏమని పేరు ఇచ్చారంటే చూడండి, దీని పేరేమి ఇచ్చారు? దండకం. ఎవరిచ్చారు ఆ పేరు? ఈ దీర్ఘచతురస్రాకారంలో ఉన్న ఎలాంటి రూములు లేని ఒక ఏదైతే 4 గోడలు ఉన్నదని ఎవరు పేరు ఇచ్చారు? మయాన్ మహర్షి ఇచ్చారు. మయాన్ మహర్షి దీనికి పేరేమిచ్చారు? దండకశాల అని ఇచ్చారు. దండకం అంటే వెడల్పు ఎక్కువగా ఉంటుంది కాబట్టి దీనికి నామకరణం ఇచ్చారు. ఓ కర్రలాగా, ఓ ఇటుకలాగా ఇట్లా ఉంటుందని దండకం అని ఇచ్చారు పేరు. చూడండి, మరి వీటి లోపల రూములు కట్టుకుంటే మరి ఆ యొక్క గృహ యజమాని ఎవరైతే కుటుంబ సభ్యులు ఉంటారో వాళ్ళకి ఏదైతే సౌకర్యవంతంగా ఉండదు. కాబట్టి దీన్ని ఏకభాగముగా ఇప్పుడు ఇది ఎన్ని ఉన్నాయండి? ఒకటే ఉంది, ఇదంతా శాల ఒకటే ఉంది. కాబట్టి దీని పేరు ఇంకొకటి ఏమని వచ్చింది? ఏకశాల అని వచ్చింది. ఏమని వచ్చిందండి? ఏకశాల. అదే విధముగా ఇదిగోండి, ఇక్కడ ఒకటి, మరి దీంట్లోనే ఇంకొకటి ఇలా కట్టేసి ఇక్కడ ఒక డోర్ పెట్టుకున్నాం, ఇక్కడ ఒక డోర్ పెట్టుకున్నాం అనుకోండి, ఇదొక శాల, ఇదొక శాల. ఇప్పుడు ఏమంటారు? ద్విశాల. ఏకశాల, ఏక అంటే సంస్కృతంలో ఒకటి, ద్వి అంటే రెండు, మరి ఇది ద్విశాల. మరి మధ్యలో రూమ్లు ఏమైనా ఉన్నాయా? లేవు. చూడండి, శాల అంటే మీనింగ్ ఇదండి. మరి చిన్న చిన్న కొలతల్లో వచ్చేదానికి వాస్తు పద్ధతులు అనేవి ఉండవు. అతిపెద్ద కొలతల్లో వచ్చేదానికి వాస్తు పద్ధతులు ఉంటాయి. సౌకర్యవంతంగా మనిషి లోపల. ఇప్పుడు ఇది ఒక ఎగ్జాంపుల్గా మీకు చెప్పాను కదా. మరి శాల ఎన్ని విధాలుగా వాస్తుశాస్త్రంలో విభజించారు అని అంటే, ఒకటవ తరగతి కిందికి వచ్చేసి 3 భాగాలు ఉన్నాయండి. ఒకటి ముడి పదార్థాలు, రెండవది ఆలిందము, మూడవది కొలతలు. సో మనం కొలతల గురించి తెలుసుకున్నాం ఇప్పటి వరకు. సో కొలతల్లో శాల అంటే ఏమిటి? ముడి పదార్థాలు 20 రకాలుగా విభజించారు, కొందరు 14 రకాలుగా విభజించారు. అయితే ఆలిందము అనేది 108 రకాలుగా విభజించారు, దాన్ని ఏకశాలల్లో. సో కొలతల్లో అనేది దాదాపుగా ఈ రెండు కవర్ అవుతాయి అన్నట్టు. అయితే అతి చిన్న కొలతల్లో ఉన్న ఏదైతే శాల ఉంటుందో దాని పేరు సంకీర్ణశాల అని మనం ఇంతకుముందు తెలుసుకున్నాం. ఆయాది క్యాలిక్యులేషన్ అవసరం లేదు.
నెక్స్ట్ మర్మస్థానాలు అవసరం లేదు. నెక్స్ట్ దీనికి కట్టుకోవడానికి ముహూర్తం కూడా అవసరం లేదు. దీనికి భూమి పూజ చేయడానికి పద్ధతులు అవసరం లేదు. ఏం అవసరం లేదు. అతి పేదవాడు ఉన్న స్థలంలో అతి చిన్న కొలతల్లో లేదా ఎక్కడైనా రోడ్డు పక్కనో ఎక్కడైనా కట్టుకుంటే ఎవరైనా అనుమతిస్తే దాన్ని సంకీర్ణశాల అంటారు. సో దీనికి వాస్తు పద్ధతులు ఉండవు. నెక్స్ట్ కొంచెం పెద్ద కొలతలు ఇక్కడ మీకు చెప్పాను నేను. సో దీనికి కూడా వాస్తు నియమాలు ఉంటాయా అంటే దీనికి కూడా కొన్ని వాస్తు నియమాలు ఉండవు. మరి ఇది శాలా వాస్తులో కొంచెం ఇన్ఫర్మేషన్. అయితే గుజరాత్ రాష్ట్రంలో శాలా వాస్తు గురించి కొందరు 8 జర్నల్స్ రిలీజ్ చేశారు. సో ప్రతి ఇన్ఫర్మేషన్ దాంట్లో ఉందన్నట్టు పూర్వకాలంలో అది 17th సెంచరీకి సంబంధించింది జర్నల్స్ అవి. ఇక్కడ చూద్దాము. ఇప్పుడు గృహానికి వద్దాం. మనం ఇప్పటివరకు శాలా వాస్తు తెలుసుకున్నాం, ఇప్పుడు గృహానికి వద్దాం. ఇప్పుడు ఈ కొలత ఒక 30 ఉన్నది, 30 ఫీట్లు. ఇది ఒక 40 ఉన్నది అనుకుందాం, 40 ఫీట్లు ఉంది. సో ఒక దంపతులకి, ఒక పేరు దంపతులకి పిల్లలు ఇద్దరు ఉన్నారు. మరి వాళ్ళకు ఒక వ్యవసాయంలో ఒక 4 ఎకరాల భూమి ఉంది. మరి ఆయన ఏం చేస్తాడు? ఇక్కడ ఒక బెడ్రూమ్ కట్టుకుంటాడు, ఇక్కడ ఒక బెడ్రూమ్ కట్టుకుంటాడు, మరి ఇక్కడ కిచెన్ కట్టుకుంటాడు, ఇది హాల్ పెట్టుకుంటాడు. ఇటీవల కాలంలో ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇది శాల కాదు. శాల అంటే ఎలాంటి గోడలు లేకుండా ఉండేదాన్ని. మరి ఇందులో ఇదొక రూమ్ ఉంది, ఇదొక రూమ్ ఉంది, ఇదొక హాల్ ఒక రూమ్ లాగా అయిపోయింది, కిచెన్ ఒక రూమ్ లాగా అయిపోయింది. అంటే మానవుడికి అవసరమైన రూమ్లని లోపల ఏదైతే కట్టుకొని కొలతలు పెద్దగా ఉండి ఆ విధంగా నిర్మించుకుంటే దానిని ఏమంటారు? గృహం అంటారు. ఏమంటారు దాన్ని? గృహం అంటారు మరియు ఇల్లు అంటారు. దీన్ని ఎప్పుడు శాల అనరు, శాల దీన్ని మాత్రమే అంటారు. అయితే దీనికి ఏమొస్తాయి? కుటుంబ సభ్యులు అందరూ ఇక్కడ సౌకర్యవంతంగా నివసిస్తారు. అప్పుడు ఆయనకు కోరికలు వస్తాయి, నాకు ఇల్లు ఇట్లుండాలా, నాకు ఈ బెడ్రూమ్ ఇట్లుండాలా, నాకు హాల్ ఇట్లుండాలా. ఇలా కోరికలని సౌకర్యవంతంగా కట్టుకునేటప్పుడు పద్ధతులు వస్తాయి. ఆ పద్ధతులని వాస్తుశాస్త్రం వివరించింది. సో ఆ పద్ధతుల్లో ఆయాది క్యాలిక్యులేషన్ వచ్చింది, మరియు ఇది ఏదైతే భూమి పూజ వచ్చింది, బలి పూజ వచ్చింది, ఇట్లా పద్ధతులన్నీ మర్మస్థానాలు వచ్చినాయి. డోర్లు ఎక్కడ పెట్టుకోవాలా, ఇంకా సౌకర్యాలు ఏమన్నా ఓనర్ అడిగితే, యజమాని అడిగితే వాటిని ఎట్లా సెట్ చేయాలా అనే పద్ధతులు ఈ పెద్ద కొలతలకు వచ్చినాయి, చిన్న కొలతలకు రాలేవు. అందుకే ఇక్కడ వాస్తు ప్రకారంగా నిర్మించుకోవడానికి గృహానికి మాత్రమే వాస్తు పద్ధతులు ఉన్నాయి. మరి శాలకు, అతి చిన్న శాలకు, ఇక్కడ వర్డ్ నేను చెప్తున్నాను, సంకీర్ణ శాలకు ఎలాంటి వాస్తు పద్ధతులు ఉండవు. సో కొందరు శాలా వాస్తుకి గృహవాస్తుకి తేడా తెలియకుండా ఆ శాలా వాస్తుని గృహవాస్తు పద్ధతులు చెప్పేసి నీకు డబ్బులు వస్తాయి, నువ్వు ధనద గృహం పెట్టుకో, నీకు విజయాలు వస్తాయి, దాన్ని chaturmukha shala కట్టుకొని ప్రజల్ని 10 సంవత్సరాలుగా మోసం చేస్తున్నారు, సరైన ఇన్ఫర్మేషన్ తెలుసుకోలేక. సో ఇలాంటి ఫ్రాడ్ గాళ్ళని వీళ్ళని ఎట్లా పిలుస్తారండి ఇంత మోసగాళ్ళని? చిన్న స్థలాన్ని కూడా, ఇంత చిన్న స్థలాన్ని కూడా గృహవాస్తు చేసేస్తున్నారు. ఎన్నో శాలల్ని గృహాలుగా మార్చిండ్రు. సో నెక్స్ట్ ఎపిసోడ్లో మనం ఆయాది బిందెల గురించి మనం ఇంకొంచెం ముందుకెళ్ళి నేను మీకు ఇన్ఫర్మేషన్ చెప్తాను. సో ఆ ఇన్ఫర్మేషన్ గురించి మీరు ఆలోచించండి. ధన్యవాదాలు.